హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కుసుమి ట్రైబల్ మార్కెట్లో ఉన్నాం అన్నమాట. చూడండి, pineapple చాలా ఎక్కువ వచ్చింది కుసుమి ట్రైబల్ మార్కెట్లో. అమ్మాయి ఎంత చెప్తున్నారు అది?
ఇదిగో 10, 12 అడుగుతున్నారు.
10-12 అడుగుతున్నారా? మీరేం చెప్తున్నారు?
మాకు 15, 16 చెప్తున్నారు.
15-16 చెప్తున్నారా? ఎప్పుడు వచ్చారు మీరు?
ఇప్పుడే.
ఇప్పుడు వచ్చారా? చూడండి, pineapple ఇంకా వస్తుందన్నమాట. అలా ఆటోలో తీసుకొస్తున్నారు. చూడొచ్చు, ఇదండి, ఇదంతా ఇక్కడ అంతా pineapple అనమాట. కుసుమి pineapple market చూడండి ఎంత వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చిందన్నమాట pineapple market. భయ్యా ఎంత చెప్తున్నారు pineapple?
సార్?
ఎంత చెప్తున్నారు pineapple?
18 రూపాయలు చెప్తున్నాను. 18 రూపాయలు చెప్తున్నాను.
వీళ్ళు ఎంత అడుగుతున్నారు?
ఏ 8 రూపాయలు ఇలాగ అడుగుతున్నారు.
8 రూపాయలు అడుగుతున్నారు. ఎప్పుడు వచ్చారు మీరు?
మీ నైట్ వచ్చామన్నా.
నైట్ ఎన్ని గంటలకి?
4 గంటలు ఇలాగ 3 గంటలకు ఇలాగ.
ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు వచ్చేసారా? చాలా ఎక్కువ వచ్చినట్టు ఉందిగా.
ఉన్నాయి, ఈరోజు దిగున్నాయి కాయలు.
అదే చాలా ఎక్కువ వచ్చింది. ఓకే భయ్యా. చూడండి, పనసపళ్ళు కూడా చాలా ఎక్కువ వచ్చాయి అన్నమాట, తీసుకెళ్తున్నారు.
60 తీసుకోరా, 60 తీసుకో, వద్దు 60 తీసుకో, 60 తీసుకో గెలసరా.
ఏ ఏ ఏ బేరం ఆడుతున్నారు? గల 60యా?
60 అంటే 3 60, 1 60 కాదు అంటే ఒగ్గేస్తున్నావి.
3.60యా? అదే కదా ఉట్టి. అదే ఉట్టి 60 ఏమని.
3 60 తీసుకో, 3 60 తీసుకోరా, 3 60 తీసుకో. పట్టు 17 పది, 17 పది. మరి అంతే వాళ్ళు చెప్తే ఒక మాట చెప్తే అంతే వాళ్ళు. ఆ 3 కుదర 2 60 రా. అలా మాటలు పట్టు.
ఎంత అండి గెల అయితే?
2 60, 2 60 సార్.
2.60యా? 2.60.
అంటే కంగారులోనా?
ఇవ్వలేదా?
2 60, 2 60 ఇదిగో.
ఇంకెవ్వలేరు 2.60కి. అది ఇంకెవ్వలేరు.
ఇంకెవ్వలేదు ఇంకా.
అలా చెప్పు.
మార్క్ పట్టు
గైడ్.
పట్టు పట్టురా. గెలిచేస్తాను పద, గెలిచేస్తాను పద. నా మాట గెలిచేస్తాను పద. వద్దురా, రేట్ ఎక్కడ రేటు, ఆ రేటు ఉండదురా బాబు. పట్టు పట్టు పట్టురా, పట్టు చెప్తున్నా, పట్టు చెప్తున్నా, పట్టు. సొమ్ము అయిపోయింది, భజన అయిపోయింది. నీకు అదే పోతానా నీకు మూడు నాకు రా చేయకు. నువ్వు పట్టు, నువ్వు చెప్తున్నా, నువ్వు పట్టు, నువ్వు పట్టు, నువ్వు పట్ట. లేవు చెప్తున్నా, లేవురా.
అయిపోయిందా?
రా.
చూడండి, చాలా ఎక్కువ వచ్చింది pineapple. చూడండి, ఇదంతా pineapple. చూడండి, చాలా pineapple.
ఏమండి ఎంత చెప్తున్నారు పైనాపిల్?
పైనాపిల్ 17, 18 రూపాయలు చెప్తున్నాము కానీ మరి 10 రూపాయలు కూడా అడుక్కుంటున్నారు.
10 రూపాయలు అడుగుతున్నారా? బా,
అంత సవాకు ఇది అయిపోయింది అంటే మొన్న 2 వారాలు పోతే అసలు డిమాండ్ అసలు చెల్లుకుంటుంది.
అదే బాగా తక్కువగా అమ్మాడు. ఆ, ఆ.
8 రూపాయలు, 9 రూపాయలు ఆ రేట్ ఆ రేంజ్లో అడుగుతున్నారు సార్.
తక్కువ అడుగుతున్నారు బాగా. అదే అదే. మీరు 15 అని చెప్తున్నారా?
15, 16, మొన్న వారం అయితే 16 రూపాయలు చెల్లింది, 15.
15 ఆ, ఆ.
కానీ మా మధ్యాహ్నం అయ్యేసరికి 10 రూపాయలు, 9 రూపాయలు అలాగ వచ్చింది.
ఓకే. ఇవి ఎలాగండి పనస ఎలాగా?
లేదా అది కాయ 30 ఆ రేంజ్లో ఉంది.
30 రూపాయలా? ఇది అంత తక్కువ?
అంత తక్కువ అంత కొన్నోళ్ళు లేవు సార్. అంత
ఆ. బా.
30 రూపాయలు, 40 రూపాయలు.
ఉమ్.
అదే బాగా తక్కువ వస్తుంది సార్.
బాగా తక్కువ ఉంది. అదే అదే అదే. ఓకే అండి.
చెప్పు తమ్ముడా రారా బేరం చేయరా.
కాదండి, <clears throat> పైనాపిల్ బాగా తక్కువ ఉన్నట్టుంది రేటు.
పైనాపిల్ అయితే మార్కెట్లో వాళ్ళు కొనరు బయటికి పెట్టుకెళ్తే.
ఆ,
ఎందుకంటే ఇంతకు ముందు కొద్దిగా రేటు మీద కొనేసి బాగా తినేసి ఉన్నారనమాట.
ఆ.
ఇప్పుడు మనం ఎక్కడైతే రేటు 20, 16, 17, 18, బయట అయితే 5 రూపాయలు, 5, 6 రూపాయలు కాయ.
15 రూపాయలు అని చెప్తున్నారు అంతే.
మన ట్రాన్స్పోర్ట్స్ అన్ని లెక్క 10 రూపాయలు అమ్మాలా, వీళ్ళు 6 ఇస్తే మేము 10 అమ్మాలా.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు ఎవరు మనం అడగము, ఏవో ఇవేవో అడుగుతాను కావాల్సినవి చూడటము పట్టుకెళ్ళడం, వీలైతే అమ్మడం, లేకపోతే మరి అమ్మలేము.
ఆ, ఆ. కాదు, బయట సిటీస్లో ఎక్కువ ఉన్నట్టుంది కదా.
ఏ బచ్చం చుట్టుపక్కల దిగితే సరుకు దిగుతుంది, ఆ రేట్ ఎక్కువ ఉంది.
ఆ. ఆ, కాదు అంటే రేట్ ఎక్కువ ఉన్నట్టుంది కదా. ఉమ్.
కానీ ఇవి కొన్ని డ్యామేజ్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు పట్టుకెళ్ళామనుకో 1000 కాయ పట్టుకెళ్ళామనుకో ఒక 200 కాయలు పోతాయి.
ఆ. ఉహుహు.
ఎందుకంటే ఇవి తగిలి గుచ్చి కొద్దిగా డ్యామేజ్ అయినా బయట తీసుకోరు.
అదే.
ఎంప్లాయర్స్ ఏంటంటే నీటి గురించి ఎంతైనా ఇస్తారు, నీటికి కానీ లేకపోతే ఇవ్వరు.
ఉమ్.
ఎందుకంటే సరుకు బాగుంటుంది, ఈ సరుకు బాగుంటుంది. ఇది ఈ మన గిరిజన క్వాలిటీ నెంబర్ 1.
ఉమ్. క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ అది.
ఈ తిన్నామంటే దీనికి గుండా పిండి ఏటి ఉండదు వీటికి.
ఉమ్, ఉమ్.
ఇవి తింటే ఒక మాత్ర వేయక్కర్లేదు, బయట ఒక ట్యాబ్లెట్ వేయక్కర్లేదు, షాపులో కొన్ని ఒక మాత్ర వేయక్కర్లేదు.
ఉమ్. ఆ. అదే అదే.
ఇవి కానీ ఇవి కానీ ఇవి కానీ అవి ఏవైనా సరే అదే ఇదని లేదు, అంత బాగుంటాయి అనమాట ఇవి.
ఉమ్. ఉమ్.
అందుకు ఎక్కువ మోజు మీద వెళ్తాం, ఎంత సవకైనా సరే వగలము పట్టుకెళ్తాం అనమాట.
ఆ. పట్టుకెళ్తారు.
ఎందుకంటే ఆ ఊపు ఉంటుంది ఆయనకి.
అదే అదే.
చూస్తాం ఇంకా రేపటి వరకు ఉంది కదా, అలా చూసుకొని కొండము చేయడము అవుతుంటుంది.
ఓకే.
అది లెక్క. కానీ సరుకు బాగుంటుంది, ఖర్జూరంలాగా ఉంటుంది.
ఏది ఎంత అడుగుతున్నారు ఇవి?
ఎలాగుంటుంది ఖర్జూరం? ఇంకే రేట్ అడుగుతాను చెప్పలేదు ఇంకా కానీ ఓ తొనల ముట్టుగా ఖర్జూరంలాగా ఉంది.
రేట్ అడుగు. బాగుంటుంది, ఖర్జూరం ఉంటుంది.
ఖర్జూరంగా నిరువంత దగ్గర నీటికి ఎరుగు ఉండదు, అంత బాగుంటుంది ఇది.
<laughs> అదే అదే
మాకు 10 రూపాయలు రావాలని అడుగుతుంటాం అలాగా.
అదే అదేలేండి.
మరి 2 రోజులని వచ్చి వంత వెళ్తాం కాబట్టి కొద్ది తక్కువ అడుగుతాము.
అవును. ఆ.
అక్కడ కూడా మనం తక్కువకి ఇస్తాం అనమాట.
ఆహాహా.
మళ్ళీ మనం వెళ్తే రావాలి వాళ్ళు, మన వాళ్ళు వచ్చారు సరుకు కొనాలని, అందుకు మేము తగ్గించి అడుగుతుంటాం.
రావాలి. అదే
అంతేగాని మరి రేటు కాదు. కానీ సరుకు మటు చూడక్కర్లేదు, బేభత్సం చెప్తాన్నా.
బాగుంటుంది. ఉమ్.
ఇవి ఏవి తిన్నా సరే మామిడికాయలు కానీ ఏవి కానీ చింతపండు కానీ ఎరువు లేని పంట ఒక మాత్ర వేయక్కర్లేదు,
ఉమ్. ఎరువులేని పంట అదే. న్యాచురల్.
ఎరువు లేదు.
మొత్తం చెప్పు తమ్ముడు. 5 8 1 2 3 4 5 మొత్తం చెప్పిరా. పెట్టుతోనేసింది చెప్పు. ఒక్కొక్క కాయ కోట
కోట రేట్ అది.
ఒక కాయ 50, అదైతే ఈ కాయ అయితే 100, ఆ కాయ 50 సార్,
ఉమ్, ఉమ్.
ఈ కాయ అయితే 100.
100 రూపాయలు అది
బేరమాడితే తగ్గుతుంది, ఒక 10 అయితే తగ్గుతుంది, ఒక 20 అయితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
సరుకు బాగుండాలి మెయిన్. సరుకు బాగుంటే ఎంతైనా కొనొచ్చు, తిరుగు లేదు.
అదే అదే. చూడండి, ఇక్కడ కూడా చాలా ఎక్కువ వచ్చిందనమాట. వీళ్ళందరూ వ్యాపారస్తుల కోసం చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. చూడండి, చూడండి, తీసుకొస్తున్నారు, ఇంకా అలా తీసుకొస్తున్నారు. ఆ వెనక్కి కూడా ఉంది చూడొచ్చు. మొత్తం చూడండి. భయ్యా అయిపోయింది, అయిందా బేరం? కావలేదా? అవలేదా ఇంకా? ఎంత చెప్తున్నారు చెప్పు, పర్లేదు. ఎంతమ్మా, ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు చెప్పండి, పర్లేదు. ఎంత ఎంత చెప్తున్నారు? ఎంత రేట్ ఎంత చెప్తున్నారు? ఎంత? 20 రూపాయలు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు? 15, 16 అడుగుతున్నారు. ఇంక అవ్వలేదు అయితే బేరం కావలేదా? అవ్వలేదా? చూడండి మొత్తం అసలు చూడొచ్చు. పైనాపిల్ మొత్తం అసలు ఎక్కడ చూసినా పైనాపిల్ కుసిమి ట్రైబల్ మార్కెట్లో. అన్నమాట ఇంకా ఆటోల్లో అలాగా ఇది ఎంత తీసుకున్నారు? ఇది
ములంకాయలు ఇవి 130 రూపాయలు తీసుకున్నవి.
130?
ఒక కేజీ పావు ఉన్నాయి ఇవి.
ఆహాహా, బాగుంటుందా?
కానీ సరుకు మంచిది అనమాట. తినాలి, ఇవి తింటే ఒంటికి మంచిది, ఎలగాల కాదు.
కదా ఆగాకరకాయలు ఏదో అంటున్నారు.
అంగారకాయలు ఆగారకాయలు ఒక కేజీ 250 రూపాయలు కొంటాం ఇక్కడ మేము.
ఇక్కడ
మార్కెట్లో 400 ఉంది అది.
బాబా
400కైనా దొరకవు ఇంకా అక్కడ.
దొరకవు.
400కైనా కావాలనే ఉంది కాదు, దొరుకుతాయి.
ఇది క్వాలిటీ ఇది.
క్వాలిటీ ఇది, క్వాలిటీ అంటే ఒకలాంటి క్వాలిటీ మీద అంత క్వాలిటీ. అందుకే ఒకలమనమాట. అలా తిరిగి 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 కొంటుంటాము. అది దాని లెక్క. అందుకోసమని అలాగే వెళ్ళడము రావడము అవుతాము. కానీ వగలము, ఎంతకైనా కొంటాము రెడీ.
వదలరు. అదే అదే కొనాలి.
అది లెక్క. కొనాలా కొనాలా తినాలా మంచిది.
ఒకటేంటంటే ఏదైనా కానీ మీకు వాళ్ళకి ఒక మీరు కొనాలి, అలా అమ్మాలి, అండర్స్టాండింగ్ అంతే.
అండర్స్టాండింగ్, అండర్స్టాండింగ్ అంతే.
అది అది
కానీ మేము కనిపిస్తే ఒక రేటు ఉంటుంది, వేరే రేటు మారిపోద్ది.
బయట వాళ్ళు వస్తే వేరే మారిపోద్ది. అవునవును, మీరు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కదా, ఆడలేరు.
మేము అడిగినట్టు అలా అడగలేరండి.
ఇంకోటి ఏంటంటే మీరు రెగ్యులర్ సీజన్ వైజ్ కొంటూనే ఉంటారు, మీరు అందరూ తెలిసే ఉంటారు.
ఆ రోజు అంటే వారం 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 వారం
వారం వారం ప్రతి వారం కొంటారు కాబట్టి వస్తుంటారు,
వస్తుంటాం, వెళ్తుంటాం, కొంతుంటాం, అన్నీ అవుతుంటాయి. కానీ వగలము.
వదలరు,
వాన ఎంత వాన పడినా తడుచుకొని తిరుగుతుంటాం మేము.
తిరుగుతుంటారు. అదే అదే
వగలము, ఏవి వగలము.
చాలా ఎక్కువ వచ్చింది పైనాపిల్.
నేరేడు పళ్ళు కానీ, పుట్టతోకు కానీ, మామిడికి ఈ సీజన్ మామిడికాయలు వస్తాయి, మామిడికాయలు కానీ నిమ్మకాయలు కానీ ఏటి వగలము, అన్నీ కొంతాము.
ఓకే అండి, thank you. Friends చూడండి, సో అంతా కుసిమి ట్రైబల్ మార్కెట్లో గిరిజన సంత ఎంత వచ్చింది చూడండి. ఆ మధ్యలోనే టిఫిన్స్ అవన్నమాట. పైనాపిల్ మధ్యలోనే టిఫిన్స్ అవి చేస్తున్నారు చూడొచ్చు. సో ఇక్కడ మార్నింగ్ వచ్చేస్తారు కదా వీళ్ళకి తినడానికి అనమాట, ఏదైనా తినడానికి వాటికి చేస్తారు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మామిడికాయలు కూడా తీసుకొచ్చారు ఈయన. ఏండి ఏ మామిడికాయలు అవి?
ఆవత మామిడి ఆవతకాయలు
ఆవతి మామిడి, ఆవతి మామిడి
ఆవతి మామిడి అంటారా? ఎలాగే గంప ఎలాగది?
గంప 1000 రూపాయలు అవుద్ది.
1000 రూపాయలా? ఎవరైనా అడిగారా మరి?
అడిగారు, అడుగుతున్న 500
ఎంతకు అడుగుతున్నారు? 500 అడుగుతున్నారా? ఓకే. కానీ ఇప్పుడు సీజన్ అయిపోయింది కదమ్మా, ఇప్పుడు దొరుకుతుందా?
సీజన్ అయిపోయినా ఉంటుంది మళ్ళా.
దొరుకుతాయి,
ఎప్పుడు వినాయక చవితి మళ్ళీ దిగుతుంది కాయ.
ఉంటాయండి ఈ సీజన్.
దిగుతుందా? ఆహా, అంటే కొండల మీద పండింది ఇది.
కొంత మీరు పండింది
ఓకే ఓకే. సో వినాయక చవితి మళ్ళీ దొరుకుతుందా? ఆహా, ఓకే. నేను ఫస్ట్ టైం చూడటం ఇది. అవకమ ఇది ఏ మామిడి ఇది?
ఇదే ఆవతి మామిడి, ఆవతి మామిడి రౌండ్గా ఉంది.
అవకమా రౌండ్గా ఉంది.
యూట్యూబ్లో పెడతారా? అబ్బా.
యూట్యూబ్లో వస్తుంది.
మధ్యాహ్నం వచ్చేస్తుందా లేదా?
ఎప్పుడు?
మధ్యాహ్నం వేళ వచ్చేస్తుంది.
మధ్యాహ్నం రాదు, టైం పడుతుంది.
రేపు వచ్చే.
ఇంకేం తెచ్చారమ్మా మీరు?
pineapple.
pineapple తెచ్చారా? ఎంత చెప్తున్నారు pineapple?
ఇంకా అడగట్లేదు.
మీరు ఎంత చెప్తున్నారు?
మేమెంత అంటే 20, 30 చెప్తాము.
వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు?
వాళ్ళకి 12, 13 అడుగుతారు.
12, 13 అడుగుతున్నారు. ఓకే. ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
ఇందాక తెల్లారే.
తెల్లారు వచ్చారా? మరి భోజనాలు ఏవమ్మా?
వెళ్తాం, దగ్గరే కదా.
దగ్గర? దగ్గరేనా ఊరు? మీ సాయంత్రంకి అయిపోతుందా?
అంతవరకు ఉండదు.
మధ్యాహ్నం కల్లా అయిపోతుందా? ఓకే. పనసపళ్ళు ఎలాగా? పనసకాయలు ఈయనవా? మీరే తెచ్చారు? మీరు ఓన్లీ ఇవా?
నేను మామిడికాయలు pineapple తెచ్చాను.
pineapple తెచ్చారా? ఓకే. ఈ పైనాపిలా? ఓకే. బాగుంది. ఇక్కడ చూసిన భయ్యా నిమ్మకాయలు ఎలా చెప్తున్నారు ఇవి?
అన్న ఫైనల్ గా ఒకసారి చెప్పే.
ఎంత నిమ్మకాయలు బ్యాగ్ ఇవి?
60కి రాదా?
600 అండి. ఒక బ్యాగా రెండునా? రెండు 600? ఓకే. ఇది 300, ఇది 300, ఇది 700? అదెంత? అది
700 కాదన్నా.
700. ఓకే. గురుగారు ఎంతకు అడుగుతున్నారు? ఎంతకు అడుగుతున్నారు మీరు?
నేను 300 అడుగుతా.
300 అడుగుతున్నారా? ఈ రెండు బ్యాగులేనా? 600 చెప్తే 300 అడుగుతున్నారా? ఓకే. చూడండి, ఆటోలో సరుకు వస్తూనే ఉందన్నమాట. అలాగా చూడవచ్చు. చూడండి ఎంత ఎన్ని వచ్చాయో, ఎక్కడ చూసినా pineapple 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 జాతర అనుకోవచ్చు. యాక్చువల్గా సీతంపేట సంతకన్నా చాలా ఎక్కువ వచ్చాయి అన్నమాట pineapple. చూడవచ్చు. ఏ ఊరేనా ఉంది అటువైపు?
ఊరే కొండ
కొండేనా? అంటే అక్కడ తోట ఉంది, అక్కడి నుంచి కొయ్యడం తీసుకురావడం.
తోట.
చూడండి చాలా ఎక్కువ వస్తుంది అనమాట.
6ంటికి వెళ్తే మళ్ళీ 6ంటికే,
ఎప్పుడు? ఉదయం 6ంటికి వెళ్తే మళ్ళీ సాయంత్రం 6ంటికా?
మళ్ళీ సాయంత్రం 6ంటికే. భోజనాలు మరేటి ఉండదు మధ్యాహ్నం, దోమలు కరిపించుకోవడం.
ఏ ఎందుకు అంత టైము?
టైం అంటే మరి ఏం చేస్తాం సార్?
కోసి మళ్ళీ తేవడానికి టైం పడుతుంది.
ఆహా, అంత టైం పడుతుంది. బా బా బా.
భోజనం కూడా సరిగ్గా ఉండదు.
భోజనం కూడా ఉండదా? మరి భోజనం 2-3 ఆ టైంకి అవుతుంది.
ఉంటుంది, 2-3 ఆ టైంకి అయిపోద్ది.
మరి భోజనాలు పట్టుకెళ్ళొచ్చు కదా మీరు?
పట్టుకెళ్తాం.
పట్టుకెళ్తారు కానీ చేయడానికి 2-3 అయిపోతుంది, అని అంత పని ఉంటుంది.
2-3.
బా బా బా. సో ఇప్పుడు మీరు వెళ్తున్నారు, మీరు ఎప్పుడు వస్తారు మళ్ళీ? ఇప్పుడు
మళ్ళా మధ్యాహ్నం 3కు 4 అయిపోద్ది.
అంత దూరం ఉందా? ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి వస్తున్నారు, అలా తీసుకొని వస్తున్నారు అలాగా కంటిన్యూస్గా. చాలా బరువు ఉంటుంది, చూడవచ్చు ఎంత వెయిట్ ఉందో. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.